సౌత్ ఏషియాలోనే biggest megalithic site అనేది ఒకటి వాళ్ళు చెప్పారు. దాని విశిష్టత యునెస్కో తీసుకెళ్ళినా తీసుకెళ్లకున్నా మన విశిష్టత ఏంటనేది మనకు తెలియాలి. దాని విశిష్టత ఎంతుంటే గంతే చెప్ప. Astronomical alignment, sky chart, Ursa Major ఉంది ఇక్కడ. ఒకటి అప్పుడు కంపాస్ లేని రోజులలో ఇప్పటికీ కంపాస్ పక్కకు పెడితే జీరో ఎర్రర్ లేకుండా అది it points out towards north. అంటే ఇది ఒక నావిగేషన్కు వాడారు అప్పటి వాళ్ళు. యునెస్కోకే కాదు ఇది, ఇది ఒక వరల్డ్లో మనకు స్కై చార్ట్ తీసుకున్న తర్వాత ఈ ఎక్స్పర్ట్స్ కేపీ రావు గారు వీళ్ళంతా ఎక్స్పర్ట్స్ క్రోడీకరించుకొని మనం ఉన్నాయని ప్రపంచంలో ఉన్న megalithic sites, archeo astronomical sites, astronomical సైట్స్లో ఉన్న వీటిని స్టడీ చేస్తే వరల్డ్లో it is only one site which is having this kind of cup marks తప్ప ప్రపంచంలో ఇంతవరకు ఆనవాళ్ళు ఎక్కడ ఏ రీసెర్చ్ పేపర్.
Mudumala నేడు మనం మానవ కనీస అవసరాలుగా చెప్పుకుంటున్న కూడు, గూడు, గుడ్డ వీటన్నింటినీ దాటుకొని 4000 సంవత్సరాల క్రితమే మానవ మేధస్సు కొన్ని వందల కాంతి సంవత్సరాల దూరంలోనే నక్షత్ర మండలాలని, సౌరగతిని లెక్కగట్టిన దక్షిణాసియాలోనే అతి పురాతన మరియు అతి పెద్దదైన అంతరిక్ష పరిశోధనా కేంద్రం. హాయ్ వ్యూయర్స్, మే 2, 2025 రోజున వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు, ప్రవృత్తిరీత్యా చరిత్రకారుడు అయిన రత్నాకర్ రెడ్డి గారు మరియు వారి మిత్ర బృందంతో కలిసి నారాయణపేట జిల్లా కృష్ణా మండలంలోని ముడుమాల అనే మారుమూల పల్లెకైతే వచ్చాను. కృష్ణా నదీ తీరాన ఇటు తెలంగాణ అటు కర్ణాటక సరిహద్దు గ్రామమైన ఈ ముడుమాల బృహత్ శిలాయుగపు నిలువురాళ్లకి ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. సామాన్యంగా మెన్హీర్లు లేదా నిలువురాళ్ళు మనుషులను సమాధి చేసినప్పుడు వారి గౌరవార్థం ఒక నిలువురాతిని నిలబెట్టడం ఆనాటి బృహత్ శిలాయుగపు ఆనవాయితీ. కానీ అదే మెన్హీర్లు ఒకే వరుసలో నిలబెట్టడం అంటే అలైన్మెంట్ చేయడం, వాటితో సూర్యుని గమనాన్ని లెక్క కట్టడమే ఇక్కడి ప్రత్యేకత. మహబూబ్ నగర్ రాయచూరు హైవేపై గుడెబల్లూరు గ్రామం వద్ద ఎడమవైపునకు జస్ట్ 6 కిలోమీటర్ల లోపలికైతే ఉంటుంది ఈ ముడుమాల మెగాలిథిక్ సైట్. దారి అంతా బాగానే ఉంటుంది, కానీ చివరి 1.5 కిలోమీటర్ మాత్రం కొంచెం కచ్చగా రోడ్డు ఉంటుంది. ఒకప్పుడు దాదాపు 80 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ megalithic site, site 1 and 2 కలిపి కూడా 20 ఎకరాలు మాత్రమే మిగిలి ఉంది. దాదాపు 164 నిలువురాళ్లలో ఇప్పుడు 80 వరకు నిలువురాళ్ళు మనకు మిగిలి ఉన్నాయి. 1 ఫీట్ నుండి 2 ఫీట్ల వరకు గల రాళ్ళు దాదాపు 2000 వరకు ఈ 80 ఎకరాల విస్తీర్ణంలో ఉండేవి. కానీ ఎప్పుడైతే పక్కనే ఉన్న కృష్ణానది నుండి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటి వసతి పెరిగి ఈ భూమి వ్యవసాయానికి అనుకూలంగా మారిందో ఇక్కడి రాళ్ళు చాలా వరకు ప్రైవేట్ వ్యక్తుల పొలాలకు బౌండరీలుగా మారిపోయాయి అన్నమాట. ప్రస్తుతం ఈ ముడుమాల మెగాలిథిక్ సైట్ మొత్తం తెలంగాణ ప్రభుత్వం సాంస్కృతిక వారసత్వ శాఖ, నారాయణపేట జిల్లా యంత్రాంగం, శ్రీ వేదకుమార్ గారి ఆధ్వర్యంలోని దక్కన్ హెరిటేజ్ అకాడమీ ట్రస్ట్ ద్వారా ఈ సైట్ సంరక్షించబడుతుంది. ఇంగ్లాండ్ చారిత్రక చిహ్నంగా చెప్పుకునే స్టోన్హెంజ్ యునెస్కో వారి హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. ప్రతి ఏటా సూర్యుడు భూమి నుంచి అత్యంత దూరంలో ఉండే జూన్ 21వ తారీఖున వచ్చే సూర్యోదయానికి అనుసంధానం చేసి ఇక్కడి రాళ్లను నిలపడం దీని ప్రత్యేకత. సరిగ్గా ఇలాంటిదే దానికన్నా ప్రాచీన ఖగోళ అద్భుతం ఇంకా ఉన్నతమైన ప్రమాణాలతో మనకు ఇక్కడ ముడుమాల నిలువురాళ్లను నిలిపినట్టుగా తెలుస్తుంది. ముడుమాలలోని నిలువురాళ్ల వరుసలు summer solstice, winter solstice, ఈక్వినాక్స్లు అంటే దక్షిణాయనం, ఉత్తరాయణం, విషవత్తుల రోజున సూర్యోదయం, సూర్యాస్తమయాలను అలైన్ చేస్తూ ఇక్కడి నిలువురాళ్ళు ఉండటం విశేషం.
బరియల్స్, సమాధులు, మెగాలిథిక్ సమాధులు కానీ మెన్హిర్స్ కానీ, ఒక మెన్హిరు, రెండు మెన్హిర్లు, మూడు మెన్హిర్లు ఉండే స్థలాలు చాలా ఉన్నాయి. 10 ఉన్నాయి కూడా ఉంటాయి. దీనికి ఆల్రెడీ ఎక్స్పర్ట్ స్టడీ చేసి మొత్తం నేను స్టడీ చేశాను. చేసిన తర్వాత అది ఏమంటారంటే సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ మెగాలిథిక్ సైట్ అనేది ఒకటి వాళ్ళు చెప్పారు. దాని విశిష్టత, ఇన్ని 80 మెన్హిర్లు ఉన్నాయి ఒకే దగ్గర, 80 ఎకరాల స్థలం ఉండే అప్పటికి, కానీ మేము వెళ్ళేసరికి 20 ఎకరాలు కుచించక. ఈ మెగాలిథిక్ బరియల్సే ఉంటే ఇన్ని మెన్హిర్లు ఒక దగ్గర ఉంటే దాని విశిష్టత ఏముంది అంటే బిగ్గెస్ట్ సైట్ 80 మెన్హిర్లు అనగానే కూడా దానికి అంత విలువ, అవుట్ స్టాండింగ్ యూనివర్సల్ వాల్యూ దాంట్లో రాదు. ప్రపంచంలో యునెస్కోకి మనం తీసుకెళ్లాలన్నా, యునెస్కో తీసుకెళ్ళకున్నా మన విశిష్టత ఏంటనేది మనకు తెలియాలి. దాని విశిష్టత ఎంతుంటే గంతే చెప్పాలి, అంతకంటే వక్రీకరించి చెప్పొద్దు మనం. కాబట్టి దాని ఫర్దర్ వివరాలు ఏం చెప్పారంటే expert KP Rao and other experts, ఇంతకుముందు వేరే వాళ్ళు స్టడీ చేసిన కెనడియన్ టీం వచ్చిపోయింది, ఇంకెవరు చేశారు, డాక్టర్స్ థీసిస్ చేశారు, ఇండివిజువల్ స్టడీ చేశారు. కేపీ రావు గారి 10-20 థీసెస్ ఉన్నాయి, 10-20 రీసెర్చ్ ఉన్నాయి, 7-8 కంట్రీలు ఆయన ప్రజెంట్ కూడా చేశాడు మూడు వాళ్ళ మీద. వీటన్నిటి కూడా కలిసి అధ్యయనం చేయడం జరిగింది. విశిష్టత ఏంటంటే ఇక్కడ బరియల్స్ మెన్హిర్సే కాకుండా అలైన్మెంట్స్ ఉన్నాయి. మెన్హిర్స్ అలైన్మెంట్ అండ్ రాక్షస గుళ్ళే కాకుండా సర్క్యులర్ బోల్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అలైన్మెంట్స్ ఉన్నాయి. ఈ అలైన్మెంట్స్ ఏంటంటే అస్ట్రనామికల్ అలైన్మెంట్, స్కై చార్ట్, ursa major ఉంది ఇక్కడ. ursa major దూబే మెరక్ ఏదైతే పాయింటింగ్ టువర్డ్స్ నార్త్ ఉందో ఆ ursa major ఆ స్కై చార్ట్ తీసి కప్ మార్క్స్తో ఒక స్టోన్ మీద ఎంగ్రేవ్ చేసి కప్ మార్క్స్ చేసి నాటారో అది అప్పుడు కంపాస్ లేని రోజులలో ఇప్పటికీ కంపాస్ పక్కకు పెడితే జీరో ఎర్రర్ లేకుండా అది it points out towards north. అంటే ఇది ఒక నావిగేషన్కు వాడారు అప్పటి వాళ్ళు సాంకేతికంగా అనేది మన నిష్ణాతులు చెప్పిన చరిత్రకారుల ఒక విశిష్టత. అలైన్మెంట్స్ కూడా అంటే summer solstice, winter solstice, June and డిసెంబర్లో వాటిని రెగ్యులర్గా వెళ్ళి ఈ ఎక్స్పర్ట్స్ అధ్యయనానికి వెళ్ళి మేము రాత్రులు అక్కడ ఉండి స్టడీ చేయడము, వాటిని మళ్ళీ రీకన్ఫర్మ్ చేసుకోవడం.
జూన్ 21.
ఇంకా మిగతా రోజులు ఇప్పటివరకు చేశారు కానీ డీటెయిల్గా చేయలే కాబట్టి ఇంకెన్ని అలైన్మెంట్స్ మ్యాచ్ అవుతాయి అనేది అధ్యయనం చేయడంలో ఒక ముఖ్యమైన అధ్యయనం మాకు జరిగింది. ఇంతకుముందు తెలిసిన ఈ స్టడీ వాటిని కన్ఫర్మ్ చేసుకున్నాం, మళ్ళీ రీకన్ఫర్మ్ రావు గారు చేసినా కూడా మళ్ళీ రీకన్ఫర్మ్ చేసుకుని రికార్డెడ్ ఎవ్రీ ఇయర్ అది సోల్స్టిస్ ఈక్వినాక్స్ చూడడం జరిగింది.
యునెస్కో ఎప్పుడు జాబితా
కొత్త కొత్త అలైన్మెంట్స్ని కూడా కనుగొనడం జరిగింది. అది that is the achievement of Deccan Academy యొక్క అధ్యయనము. ఇదే కాకుండా ursa major ఒకటే మనకు నక్షత్ర మండలం ఉంది. చార్ట్, స్కై చార్ట్ అని దాని పేరు పెట్టాం. ఆ స్కై చార్ట్ అని పరుపు బండ మీద ఉన్న కప్ మార్క్స్ ఇక్కడదేమో లిమిటెడ్ ఉంది ursa major. స్కై చార్ట్లో ఇంకా వివరమైన చార్ట్, స్కై చార్ట్ అక్కడ ఉంది.
ఏది రోడ్డు పక్కన
అక్కడికి మొదలు పోతున్నాం కదా అది 6 నెలల క్రితం కనిపెట్టాము.
అవును. ఓకే.
ఇదే కాకుండా ఈ బౌల్డర్స్ అలైన్మెంట్స్, కొత్త కొత్త అలైన్మెంట్స్, పీరీలు, సమ్ ఎంగ్రేవింగ్స్, ఇంకా చాలా విషయాలు ఆర్కియలాజికల్.
ఇప్పుడు అది స్కై చార్ట్ అని పేరు పెట్టారు, దీనికి ఏం పేరు పెట్టారు?
అయితే దీన్ని మనం దీన్ని ఏమంటున్నారు అంటే దీనికి మేము ఏం పెట్టామంటే ఆర్కియో అస్ట్రనామికల్ సైట్ అని నేమ్ చేసినాము. ఇది ఒక పెద్ద ఆబ్జర్వేటరీ అనేది అప్పుడు వాళ్ళ ఆలోచన. ఈ స్టోన్స్ ఎంత కట్ చేశారో, ఎక్కడి నుంచి తెచ్చారో అవన్నీ ఇంకా అధ్యయనం జరుగుతుంది. జియో ఎక్స్పర్ట్స్ ఉన్నారు, జియో ఫిజిక్స్ ఉన్నారు, ఆర్కియాలజికల్ సర్వే ఎక్స్పర్ట్స్ కమిటీలో ఉన్నారు, అస్ట్రానమికల్ డిపార్ట్మెంట్ ఉస్మానియా వాళ్ళు ఉన్నారు. మీ అటువంటి ఆసక్తి ఉన్న హెరిటేజ్ యాక్టివిస్ట్ అందరిని కూడా కలుపుకొని రౌండ్ టేబుల్ చేయడము, సెమినార్ చేయడం జరిగింది. ఇందులో ఎక్స్పర్ట్స్ అందరినీ, కన్సర్న్డ్ ఎక్స్పర్ట్స్ అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకొని దక్కన్ అకాడమీ ముందుకు కదులుతుంది. ఇప్పుడు యునెస్కోకే కాదు ఇది, ఇది ఒక వరల్డ్లో మనకు స్కై చార్ట్ తీసుకున్న తర్వాత ఈ ఎక్స్పర్ట్స్ కేపీ రావు గారు వీళ్ళంతా ఎక్స్పర్ట్స్ క్రోడీకరించుకొని మనం ఉన్నాయని ప్రపంచంలో ఉన్న megalithic sites, archeo astronomical sites, astronomical సైట్స్లో ఉన్న వీటిలో స్టడీ చేస్తే వరల్డ్లో it is only one site which is having this kind of cup marks తప్ప ప్రపంచంలో ఇంతవరకు ఆనవాళ్ళు ఎక్కడ ఏ రీసెర్చ్ పేపర్ 66 దశాబ్దాలలో ఇక్కడ లేదు. కాబట్టి this is unique site. కానీ దాన్ని మనం how we manage the site is very important.
Sir, అక్కడ ఉర్సా మేజర్తో పాటు సింహరాశి కూడా చెక్కి ఉందని చెప్పారు.
ఏమంటారు?
సింహరాశి.
అది ఇంకోటి అండనే ఉంటుంది.
కలిపి కలిపి అదే
మళ్ళీ ఇంకోటి స్కై చార్ట్ పరబండ మీద ఉంది కదా, అది ఇంకా వైడ్ మ్యాప్ మీద తీసుకుంటే మనకు డ్రాయింగ్ షీట్ ఇంత ఉంటుంది, చిన్న డ్రాయింగ్ షీట్ మీద గీసినాం కాబట్టి ఇంకో కొన్ని స్టార్స్ మనం వేయలేకపోయినాం, దాటిపోయింది ఆడ స్కేల్.
అవును సార్. అది మేము చూడలేదు. అవును సార్. ఓకే సార్.
కానీ స్కై చార్ట్లో ఏదైతే ఉందో మనం పరబండ దాని మీద బియాండ్ ఎంతవరకు అయితే స్కైని మ్యాప్ చేసుకోవాలనో అప్పుడు దీది నేవిగేషన్ అంటాం. అప్పుడు పెద్ద సామ్రాజ్యం, దేశంలోనే మనం ఒక నావిగేటర్గా ఇక్కడికి వెళ్ళి మనం దిక్కులను చూసుకొని దేశం దేశం పరి దాటిపోవాలంటే కూడా ఇది ఒక దిక్సూచిగా మనకు పనిచేసిన అబ్జర్వేటరీని అప్పుడు వాళ్ళు క్రియేట్ చేసిండ్రు అనేది మనం ప్రూవ్ చేయగలుగుతున్నాం.
ఇదంతా. ఓకే సార్. ఇక్కడ ఇది
Biggest archaeological importance, astronomical importance, archeo astronomical site. It's a unique site in the world.
Okay sir. ఇక్కడ సోల్స్టిస్తో పాటు ఈక్వినాక్స్ కూడా గుర్తించారు.
ఏమండి
ఈక్వినాక్స్ కూడా ఐడెంటిఫై చేసిండు అన్నారు కదా.
అంటే ఎవ్రీ ఇయర్ మనం అక్టోబర్లో ఈక్వినాక్స్ స్టడీ చేసి వాటిని రుజువు చేసుకుంటున్నాం. కానీ ప్రతిసారి వెళ్ళినప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ అలైన్మెంట్ చెక్ చేసుకుంటున్నాం.
Sir.
ఒక 4 టీంలు డిఫరెంట్ డైరెక్షన్లు చేసుకో, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కొంత ఒక సైడ్కి వెళ్ళి చేస్తే 10-20 ఏళ్ళు పడుతుంది మనకు.
Okay sir. Sir.
కాబట్టి ఒకే ఇయర్లో ఒక 4 యాంగిళ్ళు 10 యాంగిళ్ళకి వెళ్ళి కూడా మనం విస్తృతంగా చేసి we are trying to identify how many is going to match alignments కలుస్తాయని చెప్పి వాటి విశిష్టతలు తీసుకొని మన స్టెలేరియం ఏదైతే ఉందో వెనుకకు బ్యాక్ వెనుకకు వెళ్ళి కూడా వేల సంవత్సరాల వెనుకకు వెళ్ళి మనం చూస్తున్నాం. వీళ్ళు మార్కింగ్ చేసినప్పటి ఏ ఇయర్లో చేసి ఉంటారో, ఏ టైంలో చేసి ఉంటారో అనే వరకు కూడా అధ్యయనం అనేది కొనసాగుతుంది.
Sir.
దాన్ని మొత్తం డ్రోన్ సర్వే చేసి entirely we documented.
Thank you sir.
ఒక 80 ఎకరాలు కాకుండా 400-500 ఎకరాలని మనం డాక్యుమెంట్ చేసినాం. అందులో డీటెయిల్గా మన 20 ఎకరాల సైటు అని నంబరింగ్తో పాటు వాటికి నంబరింగ్ ఇవ్వడం చేయడం, ఒక సైంటిఫిక్ అధ్యయనం, సైంటిఫిక్ I mean ఏమంటాము డాక్యుమెంటేషన్ అయింది. ఇప్పుడు రెస్టోరేషన్ కన్జర్వేషన్ కావాలి.
ఈ ముడుమాల మెగాలిథిక్ సైట్ 1940లోనే అంటే నిజాం కాలంలోనే రక్షిత కట్టడాల జాబితాలో ఉండేది. కానీ సరి అయిన పరిశోధన, సైట్ పరిరక్షణ జరగలేదు. 2004వ సంవత్సరంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని హిస్టరీ ప్రొఫెసర్గా పనిచేసిన కేపీ రావు గారు ముడుమాల మెగాలిథిక్ సైట్పై చాలా పరిశోధనలు చేసి నేషనల్, ఇంటర్నేషనల్ స్టేజెస్పై ఈ సైట్ గురించి వివరిస్తూ ఈ సైట్కి ప్రపంచవ్యాప్త గుర్తింపును తీసుకొచ్చారు. ప్రస్తుతం ఈ ముడుమాల నిలువురాళ్ల సైట్ యునెస్కో వారి టెంటేటివ్ లిస్ట్ అంటే తాత్కాలిక జాబితాలో చోటు చేసుకుంది. త్వరలోనే ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలోనూ చోటు చేసుకుంటుందని ఆశిద్దాం.
అసలు ఈ ముడుమాల నిలువురాళ్ల సైట్ చూస్తుంటే దీని వెనుక ఒక సమూహపు సమిష్టి కృషి, గొప్ప ఖగోళ పరిజ్ఞానం, అద్భుతమైన ఇంజనీరింగ్ ఇందులో కనిపిస్తుంది. దాదాపు 4000 సంవత్సరాలుగా చరిత్రను తనలో దాచుకొని మనకు అందివ్వడానికి నిలబడి ఉన్న నిశ్శబ్ద సైనికుల్లా ఉన్నాయి ఈ నిలువురాళ్ళు.
ఈ ముడుమాల మెగాలిథిక్ సైట్ దగ్గర మనకు ఒక ఆలయం కనిపిస్తుంది. ఇది తిమ్మప్ప గుడిగా స్థానికులు పిలుచుకుంటారు. ఇవన్నీ తిమ్మప్ప శాపం వలన రాక్షసులు ఇలా బండరాళ్ళుగా మారిపోయాయని ఇక్కడ స్థానికుల నమ్మకం అన్నమాట. అదే దానికి గుర్తుగా ఇక్కడ వచ్చి తిరునాళ్ళు ప్లస్ వంటలు అవి కూడా చేసుకుంటారు. ఇది ఇంతకుముందు వాళ్ళు తిమ్మప్ప దేవుడుగా కొలుచుకునేది. దానికి ఒకటి గుడి కూడా కట్టారు. అంటే లోపలైతే అదేం లేదు. అక్కడ కూడా అదేం ఆలయం, అది ఎల్లమ్మ టెంపుల్ అంట, అది కూడా కడుతున్నారు. ఇక్కడ చాలా లోపలైతే 164 164 మెన్హిర్స్ అయితే ఉన్నాయి. దాదాపు ఎన్ని ఉన్నాయి నిల్చుని ఉన్నాయి? 30 మెన్హిర్స్ అయితే నిలువురాళ్ళు ఉన్నాయి. మిగిలినాయి 134 అయితే కింద పడిపోయి ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ ఉన్న నిలువురాళ్లలో ఒకదానిపై దాదాపు 10 వరకు దొంతరలు దొంతరలుగా ఎద్దుల తొక్కుడు బొమ్మలైతే చిత్రీకరించి ఉన్నాయి. కొన్ని నిలువురాళ్లపై కప్ మార్క్స్ ఉండగా కేవలం ఈ ఒక్కదాని మీదే ఈ ఎద్దుల బొమ్మలు గీసి ఉన్నాయి. దీనికి ఉన్న ప్రత్యేక కారణం అయితే ఏం తెలియరాలేదు. కింద కొంచెం పెద్దగాను పైకి వెళ్ళేసరికి కొంచెం చిన్న చిన్నగా ఎద్దుల బొమ్మలు అయితే చిత్రీకరించి ఉన్నాయి. ఇలాంటి ప్రత్యేక అమరికతో కూడిన మెన్హిర్లు కర్ణాటకలో నిలస్కల్, విభూతిహళ్ళి, హనంసాగర్, హెరోద్రం ఇలా చాలా చోట్ల ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నన్ని నిలువురాళ్ళు sky mapping దేశంలో మరెక్కడా లేదు. మరియు ముడుమాల అంతటి ప్రాచీనమైనది కూడా కాదు. నాడు ఇక్కడ నివసించిన ప్రజలు sky mapping చేసి ట్రూ నార్త్ డైరెక్షన్లో వేగు చుక్కను గీసి నావిగేషన్కి ఉపయోగించుకున్నారు. సౌరగతిని రికార్డ్ చేస్తూ పాతిన నిలువురాళ్ల నీడలను చూసి కాలగమనాన్ని, ఋతువులను అర్థం చేసుకున్న వాళ్ళు ఆనాటి ఇక్కడి ప్రజలు.
శిలలపై కప్ మాస్ కూడా మనం చూడవచ్చు.
మిస్గైడ్ అవుతుంది.
ఇక్కడ ఎంట్రన్స్కి ముందటే అంటే రైట్ సైడ్ చాలా ఒక మెన్హిర్ శిలపై అయితే చాలా కప్ మార్క్స్ కనిపిస్తున్నాయి. దాదాపు చాలా వరకు అయితే ఇక్కడ సప్తర్షి మండలాన్ని అయితే పోలి ఉన్నాయి. కాకపోతే ఇది అంత పర్ఫెక్ట్గా అయితే లేదు. కాకపోతే సైట్ 2లో మాత్రం ఇంకొకటి ఉంది. అక్కడ సింహరాశి మరియు సప్తర్షి మండలం అయితే మనం చూడవచ్చు. ఇప్పుడు మనం సైట్ 2కి వెళ్దాం పదండి.
సైట్ 1కి పడమటి వైపు దిశలో సుమారు 400 మీటర్ల దూరంలో సైట్ 2 ఉంటుంది.
ఇక్కడ ఉన్న బలప రాతి మీద సుమారు 3000 సంవత్సరాల క్రితం కనిపించిన సప్తర్షి మండలం సింహరాశి చూడొచ్చు.
సైట్ 2కి వెళ్లే క్రమంలో మధ్యదారిలో ఎడమవైపున్న బల్లపరుపు బండపై సప్తర్షి మండలం, సింహరాశి ట్రూ అలైన్మెంట్కి sky mapping చేశారు.
కప్ మార్క్స్ చిన్న సింపుల్ కనిపిస్తుంది. ఇక్కడ అన్ని ముళ్ళు ఉన్నాయి, కాకపోతే మనకైతే కనిపిస్తుంది.
కానీ ముళ్ళ పొదలు ఉండడం వల్ల మేము వాటిని చూడలేకపోయాము. ఇది దానికి సంబంధించిన రైటప్. ఇందాక మనకు వేదకుమార్ సార్ చెప్పారు కదా, ఇంత పెద్ద sky mapping ఇక్కడ తప్ప ప్రపంచంలో మరెక్కడా లేదు. మొత్తానికైతే మనం సైట్ 2కి అయితే వచ్చేసామండి. మనము మొదటగా చూసిన నిలువురాళ్ల గొప్పతనం జూన్ 21, డిసెంబర్ 21 అంటే అయనాంతం రోజున మరియు మార్చ్ 20, సెప్టెంబర్ 22 ఈక్వినాక్స్ రోజున మాత్రమే చూడగలం. కానీ ఈ క్యూబికల్ షేప్లో ప్రత్యేకంగా నాటబడిన ఈ స్తంభం మీద కప్ మార్క్స్ రూపంలో వేసిన ursa major అంటే సప్తర్షి మండలం వాటిలోని పులహ క్రతు లేదా దూబే మిరాక్లను కలుపుతూ గీసే ఊహారేఖను అనుసరించి వేగుచుక్కను, నార్త్ స్టార్ను ఇక్కడ చాలా చక్కగా కప్ మార్క్స్ రూపంలో పొందుపరిచారు. ఈ అద్భుతాన్ని మనం ఇక్కడ చూడవచ్చు.
సప్తర్షి మండలాన్ని చూపించే అత్యంత అరుదైన ఆధారము. ఈ మొత్తం సైట్కి ఇది ప్రధాన ఆకర్షణ. ప్రతి ఒక్కరం ఇక్కడికి రావాలి. ఇక్కడ సప్తర్షి మండలాన్ని ఎట్లా గుర్తించాలో మీరు ఈసారి వచ్చినప్పుడు చూడండి. ఇక్కడ నుంచి మనం పై నుంచి మొదలవ్వాలి. మనకి ఇక్కడ ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇక్కడ నుంచి మనం ఇట్లా పట్టెమంచం ముగ్గురు దొంగలు అంటాం, దీన్నే గ్రేట్ బియర్ అంటాం.
1 2 3 4 5 6 7, దీన్నే సప్తర్షి మండలం అంటాం. ఇది ప్రధాన ఆకర్షణ అన్నమాట. చూసారా ఇది ఎంత పెద్దగా ఉందో. ఇది ప్రత్యేకంగా తొలిచి ప్రత్యేకంగా నాటినటువంటి స్తంభం ఇది.
సప్తర్షి మండలం చెక్కి ఉన్న ఈ రాయి పక్కన మనకు స్టోన్ బరియల్స్, రాకాసి గూళ్ళు అంటాం కదా, అవి చాలా కనిపించాయి మనకు. చాలా ఇక్కడైతే చాలా వందల సంఖ్యలో ఉన్నాయి. దాదాపు 2000 రాళ్ళు ఇక్కడ మనకు స్టోన్ బరియల్స్కి ఉపయోగించినవి కనిపిస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా ఉంది కదా, ఇక్కడ కూడా ఒకటి పర్ఫెక్ట్గా అంటే అన్డిస్టర్బ్డ్ స్టోన్ బరియల్ కనిపిస్తుంది. అదే అక్కడ కూడా ఒకటి కనిపిస్తుంది.
ఆనాటి పురామానవులు వారి రిచువల్స్లో ఖచ్చితమైన దిశలను పాటించేవారని ఇక్కడ స్టోన్ బరియల్స్ని చూస్తుంటే మనకు తెలియవస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న దాదాపు అన్ని రాకాసి గుళ్ళకి తూర్పు వైపునకి ప్రత్యేక ప్రవేశ ద్వారం ఇక్కడ మనం చూస్తున్నాం కదా, అలాంటి ప్రత్యేక ప్రవేశ ద్వారం మనకు కనిపిస్తుంది. ఇది ఒకటి, ఇది స్పెషల్గా లోపలి వైపుకి తూర్పు వైపున ఉన్న ప్రవేశము, అది స్పెసిఫిక్గా ఉంది. అలాగే ఇంకొక దాన్ని కూడా చూశాను. అలా దాదాపు అన్ని స్టోన్ బరియల్స్కి అయితే మనకు కనిపిస్తుంది.
ఇక్కడ సెకండ్ సైట్లో మనకు ఒక స్టోన్ మీద త్రిశూలం గుర్తులు కనిపిస్తున్నాయి. 2 త్రిశూలాలు అయితే కనిపిస్తున్నాయి. 3000 సంవత్సరాల క్రితం నాటి ఈ రాయి మీద ఈ petroglyphs ఉండడం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ సైట్ 2 దగ్గర ఉంది. ఇంకొక స్టోన్ పైన కూడా ఇంకా కొన్ని గీతలు ఉన్నాయి, అవేంటో కూడా చూద్దామండి.
తెలంగాణ రాష్ట్రం నారాయణపేట డిస్ట్రిక్ట్ కృష్ణా మండలం Mudumala అనే సైట్లో ఉన్నాం. పార్ట్ 2 సెకండ్ సైట్లో ఉన్నాం. ఇక్కడ వృత్తాలను చీల్చుకొని పైకి వచ్చిన త్రిశూలాలు కనిపిస్తున్నాయి. ఈ త్రిశూల చిత్రాలు మెగాలిథిక్ కల్చర్కి ప్రతిబింబంగా కనిపిస్తాయి. అనేక బృహత్శిలాయుగ సంస్కృతుల్లో ఇలాంటి త్రిశూలాలు కనిపిస్తాయి. ఈసారి Mudumala వచ్చినప్పుడు ఏ ఒక్కటి కూడా మిస్ కాకండి. ఇది ఆనాటి చిత్రకళకు ప్రతిబింబం, ఆనాటికి స్పిరిచువాలిటీకి ప్రతిబింబం, ఆనాటి సంస్కృతికి ఇది ప్రతిబింబం. ఇది 3 కిరణాలు కనిపిస్తున్నాయి. ఇదే త్రిశూల శిలకి చిత్రాలు చూస్తున్నాం. వీటిని గంటు చిత్రాలు, వీటిని petroglyphs అంటారు. శిల పైన గీసిన చిత్రాలను petroglyphs అంటారు.
ఇవండి సౌత్ ఏషియాలోని అతిపెద్ద ఆస్ట్రో ఆర్కియాలజికల్ సైట్ మరియు ప్రపంచంలోని అతిపెద్ద sky mapping గల Mudumala నిలువురాళ్ల విశేషాలు. తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. మన దేశ సాంస్కృతిక చారిత్రక వైభవం తెలిపే ఈ సైట్ గురించి అందరికీ తెలిసేలా ఈ వీడియోని మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయండి. If possible ఈ వీడియో పట్ల, మన పూర్వీకుల ఖగోళ విజ్ఞానం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you soon.